ఇక్కడికి వచ్చి మరి పెద్దలు గంగాపురం చెన్నకేశవ స్వామి ఆశ్రమం అనుకోండి, పీఠాధిపతులు అనుకోండి, పెద్దలు కూడా రావడం జరిగింది. ఉమ్మెత్తల మహేశ్వరన్న మీరే కదా, వీరు మరి గ్రామ భక్తులు, గీతాపారాయణం చేసే భక్తులందరూ మరి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. దినదినం మనం అందరం కూడా ఆ భగవంతుని కృపకు దగ్గర కావాల్సిన పరిస్థితులు, ఈ వయసు అటువంటిది కాబట్టి ఈ ప్రపంచం ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఉత్తమమైన జీవి మానవ జీవి, మానవుడు మనిషి. ఇవాళ ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు భగవంతుడు ఏ విధంగా పోషిస్తున్నాడు, ఏ విధంగా రక్షిస్తున్నాడు అనేది మనం అందరం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ ఉత్తమమైన జన్మ మానవ జన్మ కాబట్టి ఈ జన్మ మరొకసారి పర్ఫెక్టత చెందాలి, సూక్ష్మాన్ని కనుగొనాలి. ఏదో పూజలు చేస్తూ ఉంటాం, ఆరాట పడుతూ ఉంటారు కొందరు. కాబట్టి అత్యంత గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువుని ఆశ్రయించాలి. గురువు సూక్ష్మాన్ని చూపిస్తాడు, సూక్ష్మాన్ని కనుగొనమంటాడు. కాబట్టి దాన్ని మనము చిత్తశుద్ధితోని బ్రహ్మముహూర్తంలో లేచి ఈ ప్రపంచం వికృత చేష్టలలో మనం అందరం బందీలై ఉన్నాం. సంసార జీవితంలో మనం అందరం బందీలమై ఉన్నాం. రాజకీయాలలో మనం అందరం బందీలమై ఉన్నాం. ఈ ప్రపంచం భగవంతుడు మార్గాన్ని కనుగోలేకపోతున్నాం. కాబట్టి పుట్టుకతో ఎవరం గొప్ప వాళ్ళం. ఒక తల్లి గర్భం నుంచి ప్రతి మానవుడు వస్తూ ఉంటాడు. వచ్చిన తర్వాత తను అలవర్చుకొని ఇలా అష్ట కష్టాలు పడాలి. అచంచలమైన ఏకాగ్రతలోని.